సౌత్ ఆఫ్రికా పర్యటనను టీమిండియా చారిత్రాత్మకమైన విజయంతో ముగించింది. రెండు టెస్టుల సిరీస్లో భాగంగా కేప్టౌన్ వేదికగా జరిగిన రెండవ టెస్టులో మూడు వికెట్ల తేడాతో అద్భుతమైన గెలుపును సాధించింది. ఈ విజయంతో ఈ సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసుకుంది. డెబ్బై తొమ్మిది పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా పన్నెండు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఎనభై పరుగులు సాధించి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. బ్యాటింగ్కు కష్టంగా ఉన్న పిచ్పై యశస్వి జైస్వాల్ ఇరవై ఎనిమిది పరుగులు, రోహిత్ శర్మ పదిహేడు పరుగులు, శుభ్మన్ గిల్ పది పరుగులు, విరాట్ కోహ్లీ పన్నెండు పరుగులు చేశారు. ఇక శ్రేయస్ అయ్యర్ నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో Rabada, Nandre Burger, Marco Jansen తలో ఒక వికెట్ తీశారు. ఇక పేస్కు అనుకూలంగా ఉన్న ఈ పిచ్పై భారత బౌలర్లు చెలరేగారు. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు బెంబేలెత్తిపోయారు. దాంతో ఈ మ్యాచ్ ఒకటిన్నర రోజులోనే ముగిసిపోయింది. అతి తక్కువ బంతుల్లో ఫలితం తేలిన మ్యాచ్గా ఇది చరిత్రలోకి ఎక్కింది. అంటే కేవలం నూట ఏడు ఓవర్లలోనే మొత్తం మ్యాచ్ అంతా కూడా తేలిపోయింది. కేప్ టౌన్ వేదికగా టీమిండియాకు ఇదే తొలి విజయం. ఈ మ్యాచ్లో టాస్ ముందుగా గెలిచి బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్లలో యాభై ఐదు పరుగులకు కుప్పకూలింది. దీనిలో మహమ్మద్ సిరాజ్ ఆరు వికెట్లు పడగొట్టాడు. అనంతరం టీమిండియా తొలి ఇన్నింగ్స్లో నూట యాభై మూడు పరుగులకు కుప్పకూలింది. ఓ దశలో నూట యాభై మూడు పరుగులు చేసి నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయింది. కానీ తర్వాత అద్భుతమైన బ్యాటర్స్ ఉన్నప్పటికీ కూడా పదకొండు బంతుల వ్యవధిలో ఒక్క పరుగు కూడా చేయకుండా ఆరు వికెట్లు కోల్పోయి అదొక పెద్ద చెత్త రికార్డును క్రియేట్ చేసింది. బట్ భారత బ్యాటర్లలో విరాట్ కోహ్లీ మాత్రం నలభై ఆరు పరుగులు చేశాడు. అనంతరం మళ్ళీ బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికా అంటే రెండో ఇన్నింగ్స్లో ముప్పై ఆరు పాయింట్ ఐదు ఓవర్లో నూట డెబ్బై ఆరు పరుగులకు కుప్పకూలింది. ఇక జస్ప్రీత్ బుమ్రా ఆరు వికెట్లతో సౌత్ ఆఫ్రికా పతనాన్ని శాసించాడు. ఎయిడెన్ మార్క్రమ్ తప్ప ఎవ్వరూ కూడా రాణించలేదు. ఇక ఆ తర్వాత భారత్కు రెండో ఇన్నింగ్స్లో డెబ్బై ఎనిమిది పరుగులు మాత్రమే అదనంగా చేసి, అంటే డెబ్బై తొమ్మిది పరుగుల స్వల్ప లక్ష్యం నిర్దేశించగా అది కాస్త చాలా ఈజీగా అయిపోయింది. భారత జట్టు గెలిచేసింది.